ఓం విఘ్నేశ్వరాయ నమః. Bhagavatham 14వ అధ్యాయము. ఆ కాలంలో భారతవర్షంలో ప్రతీపుడనే గొప్ప మహారాజు భరతవంశంలో జన్మించాడు. మహాధర్మమూర్తి, బిడ్డలు లేరు. ప్రతీపుడిని చూసి ఆయనకు కుమారుడిగా జన్మించాలి అని నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకొని ప్రతీపుడి కుమారుడిగా జన్మిద్దామని భూలోకంలో ప్రవేశించే సమయంలో గంగమ్మ బ్రహ్మలోకం నుంచి దిగి కిందికి వస్తుంది. అయ్యో, నేనెంత పొరపాటు చేశాను! నేనైనా ఆ సమయంలో పమిట సర్దుకొని సరిగా ప్రవర్తించి ఉంటే పాపం ఆ రాజర్షికి ఇన్ని ఇబ్బందులు వచ్చి ఉండేవి కాదు. నేను చాలా పొరపాటు ప్రవర్తించాను. నేను చేసిన పొరపాటు పని సరిదిద్దుకోవాలంటే బ్రహ్మగారు ఇచ్చిన శాపం వలన మర్త్యలోకంలో జన్మించి ఆ రాజర్షి ఎవరికి జన్మిస్తున్నాడో ఆయన భార్యగా కొంతకాలం ఉండాలి అనుకుంది. ఈ సంకల్పం చేసి వస్తున్నప్పుడు అష్టవసువులు ఆమెకు రోదన చేస్తూ కనపడ్డారు. ఆమె వారిని చూసి, మీరెందుకు ఏడుస్తున్నారు, ఎందుకంత బాధగా ఉన్నారు అని అడిగింది. అప్పుడు వాళ్ళు ఒక చిత్రమైన విషయాన్ని చెప్పారు. మేము అష్టవసువులము, భార్యలతో కలిసి ఆకాశ మార్గంలో వెళుతున్నాము. అలా వెళుతూ వశిష్ఠ మహర్షి ఆశ్రమం మీదుగా వెళ్తున్నాము. ఆ వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో నందిని అనే కామధేను ఉంది. అది తెల్లని పర్వతాకారంలో ఉండి మెరిసిపోతూ మిక్కిలి ప్రకాశంతో తేజస్సుతో ఉంది. దానిని దయు అనబడే వసువు భార్య చూసి అది మామూలావేనా అని భర్తను అడిగింది. అప్పుడు ఆయన, అది మామూలావు కాదు, దానిని కామధేనువు అంటారు. దాని పాలు తాగితే ఎలాంటి కోరికైనా తీరుతుంది అని చెప్పాడు. అప్పుడు అతని భార్య ఇలా అంది, నాకు ఉసీనర అనే స్నేహితురాలుంది. ఆమె రోగగ్రస్తయ్యి వార్ధక్యాన్ని పొందింది. ఆమెకు మరలా యవ్వనం వస్తే నాతో పాటు సంతోషంగా గడుపుతుంది. అందుకని మనం ఈ కామధేనువును అపహరిద్దాము. వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. కామధేనువుని అపహరించి తీసుకెళ్లి దాని పాలు ఉసీనరకు పట్టిద్దాము అంది. భార్య మాట కాదనలేక తోటి వసువులతో కలిసి ఆ కామధేనువును అపహరించి తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి సాయంకాలం పూజ కోసమని దర్భలు మొదలైనవి సేకరించటానికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చి ఆశ్రమంలో చూసేసరికి నందిని ధేనువు కనపడలేదు. ఎంత వెతికినా కూడా కనపడలా. ఒకసారి తపోనిష్టలో కూర్చొని ఆచమనం చేసి దివ్యదృష్టితో చూశారు. అష్టవసువులు కామధేనువును అపహరించినట్లు తెలుసుకున్నారు. ఆయన అష్టవసువులను మీరు భూలోకంలో జన్మిస్తారు అని శపించారు. ఆ విషయం తెలిసిన అష్టవసువులు పరుగు పరుగున వచ్చి వశిష్ఠ మహర్షి పాదాల మీద పడి శాపానుగ్రహాన్ని ప్రసాదించమని వేడుకున్నారు. అప్పుడు ఆయన ఇలా అన్నారు, మీరు ఎనమండుగురు వసువులు. మీ ఎనమండుగురిలో ఏడుగురు యందు పాపం తక్కువగా ఉంది. వారు కేవలము జూకి సహకరించారు. కానీ అపహరించటానికి ప్రధానమైన కారణము జూ. అందుచేత మీరేడుగురు పుట్టిన వెంటనే మరణిస్తారు. నరులుగా జన్మిస్తారు, కానీ జన్మించిన కొద్ది గంటలలో శరీరం వదిలిపెట్టేస్తారు. అలా వదిలిపెట్టేసి మళ్ళీ వసువులైపోతారు. కానీ ప్రధాన పాత్ర పోషించిన జూ మాత్రము పరాక్రమవంతుడై కనీవిని ఎరుగని చరిత్రను సృష్టించి భూలోకమందు కొంతకాలముండి తరువాత తిరిగి బ్రహ్మైక్యం పొందుతాడు. అందుకని ద్యూ మాత్రము కొంతకాలము భూలోకమందు ఉండాల్సిందే అని శాప విమోచనాన్ని తెలియజేశారు. ఇప్పుడు ఆ 8 మంది భూలోకంలో జన్మించాలి. అందుకని వాళ్ళు బాధపడుతూ వస్తున్నారు. వారికి గంగమ్మ ఎదురైంది. నువ్వు భూలోకానికి ఎందుకెళ్తున్నావు అని అడిగారు వాళ్ళు. అప్పుడు గంగమ్మ జరిగిన విషయం వారికి చెప్పి, రాజర్షి ఎక్కడ జన్మిస్తాడో అక్కడ ఆయన భార్యను కావాలని వెళుతున్నా అంది. అప్పుడు వాళ్ళు, అయితే మాకొక ఉపకారం చేసిపెట్టు, నువ్వెలాగూ భూలోకం వెళుతున్నావు కాబట్టి నీ కడుపున మేము 8 మంది పుడతాము. నువ్వు మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకొని శాప విమోచనం కోసం మాకొక సహాయం చేసి పెట్టాలి. భూలోకంలో ఏ తల్లి కూడా పుట్టిన బిడ్డలను చంపదు. కన్నతల్లికి ఉండే మమకారం అలాంటిది. మాకు శాప విమోచనం కలగాలి. మేము నీకు బిడ్డలుగా జన్మిస్తాము. నువ్వు మాయందు అనుగ్రహంతో మేము పుట్టిన వెంటనే శరీరం విడిచిపెట్టేటట్లు చేసి మమ్మల్ని కటాక్షించు అని కోరారు. అప్పుడు గంగమ్మ అలాగే చేస్తానని వారికి అభయం ఇచ్చింది. అందువలన గంగమ్మ ఎవరిని వివాహం చేసుకుంటుందో చూసి ఆమె కడుపులోకి వద్దామని వసువులు ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా ఉంటే గంగాతీరమందు భారతవంశంలో జన్మించిన ప్రదీపుడనే చక్రవర్తి పుత్రార్థియే తపిస్తున్నాడు. ఆయనకు సామ్రాజ్యం ఉంది, సత్యముంది, ధర్మం ఉంది, కానీ సంతానం లేదు. ఈశ్వరానుగ్రహం అపేక్షించి గంగాతీరంలో కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. ఈయనను గంగమ్మ చూసింది. ప్రతీపుడే తాను ఇంతకు పూర్వం బ్రహ్మసభలో చూసిన వ్యక్తి ఈయనే జన్మ తీసుకున్నాడు అనుకుంది. ఆయనను వివాహం చేసుకోవాలి అనుకుంది. ఆయన తపస్సులో కళ్ళు మూసుకొని ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. గంగమ్మ గబగబా బయటికి వచ్చి ఆయన కుడి తొడ మీద కూర్చుంది. ఎంత ఆశ్చర్యకరమైన విషయమో చూడండి. కూర్చుంటే ఆయనకు బాహ్యస్మృతి కలిగింది. తన తొడ మీద కూర్చున్న స్త్రీ ఎవరా అని ఆయన చూశారు. ఆమె గొప్ప సౌందర్య రాశి. అమ్మా, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు ఇలా నా కుడి తొడ మీద కూర్చున్నావు అని అడిగారు. అప్పుడు ఆమె, నన్ను గంగా అంటారు. నేను గంగానదికి అధిష్టాన దేవతను. నీకు భార్యను కావాలని వచ్చాను. అందుకే నీ ఒళ్ళో కూర్చున్నా అంది. అప్పుడు ఆ రాజు ఇలా అన్నాడు, నువ్వు నా భార్యవి కావాలి అనుకున్నావు. క్షత్రియులను, ముఖ్యంగా రాజులను దక్షిణ నాయకులు అంటారు. దక్షిణ నాయకులకు ఒకరికంటే ఎక్కువ మంది భార్యలుంటారు. నువ్వు నన్ను భర్తగా పొందాలని వచ్చావు, కానీ ఒక పొరపాటు చేశావు. వచ్చి నా కుడితొడ మీద కూర్చున్నావు. కుడితొడ మీద కూర్చునే అధికారము ఒక్క కూతురికి కోడలికి మాత్రమే ఉంటుంది. ఎప్పుడైనా భార్య కూర్చోవలసి వస్తే ఎడమ తొడ మీద కూర్చోవాలి. నువ్వు వచ్చి నా కుడితొడ మీద కూర్చున్నావు కాబట్టి నువ్వు నా కోడలితో సమానము.
నువ్వు నన్ను భర్తగా పొందాలనుకున్నావు కాబట్టి నాతో సమానమైన వాడు నా కొడుకు ఆత్మవై పుత్రా నామాసి, నా తేజస్సు నా కుమారుని యందు ఉంటుంది. అందుకని నువ్వు నా కుమారుడికి భార్య అవుదువు గాక, అలా నీకు వరం ఇస్తున్నాను అన్నాడు. అప్పుడు పైనుంచి వస్తున్న గోభిషుడు అనే రాజర్షి చూశాడు. ఇప్పుడు నాకు అవకాశం దొరికింది, గంగమ్మను భార్యగా పొందాలి, కాబట్టి నేను ఈ ప్రతీప మహారాజు గారి కుమారుడిగా జన్మిస్తాను అని ఆయన తేజస్సులో ప్రవేశించి శంతన మహారాజు అనే పేరుతో జన్మించాడు. Bhagavatham 14వ అధ్యాయం సంపూర్ణం.